Good morning to everyone. This is Rohitha. Welcome to Sivala Rohitha Lakshmi dance channel. ఇక్కడ డాన్స్ ఉంది, ఇక్కడ క్రాఫ్ట్ అని ఉంది. దాన్ని నాకు క్రాఫ్ట్ అంటే ఇష్టం, అందుకని క్రాఫ్ట్ చేస్తున్నాను. ఐడియా కోసం డాన్స్ అని పెట్టాను. సరే అయితే మనం మన ఇవాళ క్రాఫ్ట్ ఏంటంటే ఒక కొత్త రకమైన toy అంటే విసిరికర్ర. ఇంకా మనం మన దానికి కావాల్సినవి ఏమిటంటే ఒక పేపర్, ఒక సిజర్, ఒక డస్ డబ్బా సైడ్ టేప్ అయినా గమ్ అయినా తీసుకోవాలి. ఆ విధంగానే పేపర్స్ కూడా ఎక్కువ తీసుకుంటాం. తర్వాత మనకి పెయింట్స్ కావాలంటే పెయింట్స్ తీసుకోవచ్చు, కలర్ పేపర్స్ లేకపోతే. సరే అయితే నేనైతే ఏం తీసుకుంటున్నానంటే ఒక ఏ ఫోర్ షీట్ తీసుకుని తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇవి ఏ ఫోర్ షీట్ తీసుకుని దీన్ని ఇలా ఇటు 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 మడత పెట్టి దీన్ని ఇలా అంటిస్తున్నాను. డబ్బా సైడ్ టేప్ పెట్టి, లేదంటే నార్మల్ టేప్ పెట్టి దాన్ని మడత పెట్టుకుని వాడుకోవచ్చు. ఇలా పెట్టాను కదా. ఇప్పుడు నేను అది ఎలా వాడాలో చెప్తున్నాను. టేప్ని ఇది ఇలా తీసుకున్న టేపు కొద్దిగా ఇలా తీసుకున్నాక ఇది ఇలా ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని కొద్దిగా ఇలా వెనక్కి మడత పెట్టి, ఇక్కడ గమ్ ఉండదు, ఇక్కడ ఉంటుంది గమ్, దాన్ని ఇలా పెట్టి ఇలా పెట్టి అలా పెట్టుకుని చుట్టితే ఇలా టేప్ వస్తుంది కదా. ఈ టేప్ని మనం తయారు చేశాను. ఇప్పుడు నేను ఇక్కడ అంటిస్తున్నాను. ఇక్కడ అంటించి ఇది ఉంది కదా, దీన్ని దీని మీద అంటిస్తా. అంటించి దీన్ని మొత్తం ఇలా చుట్టేస్తూ ఉంటాను అలాగనమాట ఫ్రెండ్స్. మీరు మొత్తం చుట్టేసి చూపిస్తాను. ఇక్కడ దారం పెడతాను, ఇక్కడ దారం పెట్టి అంటిస్తున్నాను కదా, మీరు చూసుకోండి ఎలా అంటిస్తాను. ఇప్పుడు ఇదిగోంటే ఈ విధంగా అంటించాను కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇలా గట్టిగా నొక్కేస్తే ప్రెస్ చేయాలి. నేను ప్రెస్ చేసేస్తున్నాను. ఇలా పెట్టి మీరు అంత కాకుండా ఎలాగైనా ప్రెస్ చేయొచ్చు. మొత్తం నేను ప్రెస్ చేయండి మీకు ఉన్నంత వరకు బలం. చూసారా ఎలాగంటే ఇది ఇప్పుడు మనం ఈ తాళ్ళు కిందకి లాగితే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. దాన్ని మళ్ళీ తాళ్ళు లాగితే బాగోదు కదా, అందుకని ఇంకో పేపర్ తీసుకుంటాను నేను. పేపర్ తీసుకుని ఇది చిన్న మొక్క స్క్వేర్ రెక్టాంగిల్ షేప్లో, మీకు తెలిసిన రెక్టాంగిల్ సైజులో మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. కొద్దిగా పొడుగ్గా, లేదంటే ఇదంతా కట్ చేసేసుకోండి, అది మీ ఇష్టం. నేను కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి రెక్టాంగిల్ షేప్లో కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇలా తీసి కొద్దిగా ఇది ఇలా కట్ ఇలాగ పెట్టుకోవడానికి కుదిరేలా చూసుకోవాలి. కుదురుతుందా? కుదురుతుంది, కుదురుతుంది కదా. ఇక్కడ మళ్ళీ టేప్ అంటిస్తే బాగుండు కదా, డబ్బా సైడ్ టేప్ అయినా గమ్మైనా అంటించుకోవాలి. దాని ముందే మనం ఏం చేసుకోవాలి, ఈ తాళ్ళు దీనికి అంటించుకోవాలి. ఇక్కడ ఒకటి టేప్ తీసి దీన్ని ఈ విధంగా మార్చుకుని, నాదైతే పేపర్ టేప్ అనే కాదు, ఏ టేప్ తీసుకున్నా ఇలా చేస్తే వస్తుంది. ఇలా డబ్బా సైడ్ టేప్ కావాలనుకున్న వాళ్ళు అయితే మాత్రమే చేసుకోమంటున్నాను, అందరికీ అవసరం లేదు. ఇలాగ అవసరం లేదు. మనం ఈ చివర పెట్టుకుంటున్నాను అంటే నేను పొడుగ్గా కట్ చేస్తున్నాను కదా అందుకు. తర్వాత మీరు ఇది వెనకాలకు వచ్చేసినవి ఎక్స్ట్రాగా అవి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చేసుకుని అలాగే ఈ విధంగా అంటించుకోవాలన్నమాట అండి. అంటించుకు ఇది కూడా అంటిస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇటు ఇది మనం డబ్బా సైడ్ టేప్ అంటించుకోకూడదు అనమాట. అంటే మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ ఇలా క్లోజ్ చేస్తున్నాం కదా, ఇది మొత్తం చుట్టేయాలి ముందు. ముందు దీనికి ముందు దీని నుంచి మొత్తం వెళ్ళేలా చూసుకుంటాకి చుట్టుకోండి. మళ్ళీ మీరు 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 అలా చుట్టుకోకపోతే మళ్ళీ ఇది పోతుందన్నమాట. ఇలా చుట్టుకుంటే ఇది మొత్తం వెళ్ళకపోతే పోయింది, పోతుంది కదా. అందుకే ఇది ఇలా కుదిరినట్టు మీకు జాగ్రత్తగా చుట్టండి. నేను చుడు చుట్టేసి చూపిస్తాను, వేస్ట్ కదా అందుకని. సరేనా? చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను చేశాను. దీన్ని ఇలా కిందకి లాగుతుంటే క్లోజ్ ఓపెన్ అవుద్ది. ఇలా పైకి అనేసరికి వన్ టూ టైమ్స్ అయినప్పుడు చాలా డిఫికల్ట్ అయిపోతుంది. మీరు థర్డ్ టైం అలా చేసుకున్నప్పుడు మాత్రం బాగా వస్తుంది. మీరు ఇది బాగా గట్టిగా అంటించాలి. నేను సరిగ్గా అంటించలేదు, అంటించేసాక పెడతాను. ఇదిగోండి ఇలా కాదు, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. మీరు దీనిపైన మళ్ళీ వేరేది అంటించుకోవాలి, అంటే తాళ్ళు వస్తాయి కదా అందుకని దీనిపైన తాళ్ళు వస్తాయి, అందుకని మీరు కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది మీకు, చూసుకోండి. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇలాగ అంటూ ఉంటే ఓపెన్ అవుతుంది. నేను చేస్తాను. ఇది ఇలా టేప్ పెడితే బాగాలేదు కదా, అందుకని నేను ఇలా పెట్టేశాను అనమాట. సరే కిందకి లాగండి, డౌన్కి లాగితే ఇది క్లీన్గా వస్తుంది. నేను తర్వాత లాగుతాను. ముందు ఇది టేప్ ముందు అంటించేద్దాం, తర్వాత చూద్దాం దాని సంగతి. ఓకే, నేను కంప్లీట్ చేసేసి డెకరేషన్ కూడా చేసేసాను. నేను ఇంక స్టార్ట్ చేద్దాం. వావ్, వచ్చేసింది. ఇప్పుడు నేను వేసుకుని చూస్తాం. చల్లటి గాలి వేస్తుంది, కానీ నేను ఇక్కడ గట్టిగా పట్టుకొని యువరానికి మాట వినండి. మీరు ఇంకా ఉన్నారు కదా, మర్చిపోయాను. సరే అయితే ఇంకా thank you friends, నా వీడియోని చూసే కదా, ప్లీజ్ లైక్ కొట్టండి. అండ్ మళ్ళీ నేను సరిగ్గా చేయలేదని మాత్రం అనకండి, కామెంట్స్లో అలా పెట్టద్దు. నేను చిన్నపిల్లని కదా, బాధపడతాను. సరే అయితే ఉంటాను, బాయ్.